అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V nine Hospitals, Begumpet. Joint replacement సురక్షితమేనా? నిజంగా చెప్పాలంటే జాయింట్కు చేసే ఎన్నో రకాల ట్రీట్మెంట్స్లో కల్లా చాలా సురక్షితమైంది joint replacement. End stage osteoarthritis, stage four osteoarthritis, మీరు తీసుకున్న ట్రీట్మెంట్ అంతా కూడా ఫెయిల్ అవుతే అప్పుడు చేయాల్సిన ట్రీట్మెంట్ పేరు జాయింట్ రీప్లేస్మెంట్. సేఫేనా అంటే నిజంగా సేఫ్. ఒక్కసారి తీసుకున్న తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ ఏమిటంటే ఇంకా జాయింట్ నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ అయితే ఏమీ ఉండవు. ఎందుకంటే పాడైపోయిన కండరాల్ని, పాడైపోయిన లిగమెంట్ని, కుషన్ని, కార్టిలేజ్ని మొత్తం తీసేసి మళ్ళీ పైన ఒక ఇంప్లాంట్, కింద ఒక ఇంప్లాంట్, మధ్యలో ఒక పొర పెట్టడం వల్ల జాయింట్ పూర్తిగా మార్చబడుతుంది. దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఇంకా అంటూ ఏమీ ఉండవు. ఏదైనా కాంప్లికేషన్ వస్తే ఫిజియోథెరపీ సరిగ్గా చేయలేకపోవడం వలనో, లేదా మీకున్న మెడికల్ కండిషన్స్ కంట్రోల్గా బీపీ ఉండకపోవడము, షుగర్ కంట్రోల్లో ఉండకపోవడము, లేదా రక్తం పలచబడే మందులు సరిగ్గా వాడకపోవడము, లేదా తర్వాత ఈ జాగ్రత్తలు పాటించకపోవడం వల్లనే ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. కానీ పర్సే జాయింట్ రీప్లేస్మెంట్ వల్ల వచ్చే ప్రాబ్లం ఏదీ లేదు. ఉన్న అన్నిట్లోకెల్లా least complicated and highest successful ఇచ్చే ట్రీట్మెంట్ పేరు జాయింట్ రీప్లేస్మెంట్. మరి అది రోబోటికా, నాన్ రోబోటికా అన్న విషయం గురించి చాలాసార్లు మనం ఇంతకుముందు డిస్కస్ చేసాం పాత వీడియోలో, అవన్నీ చూడండి. బట్ ఈ రోజు ఉన్న కొత్త టెక్నాలజీతో కానీ, టెక్నిక్ తోటి కానీ, ఇంప్లాంట్స్ తోటి కానీ, శస్త్రచికిత్స చేసే విధానంలో కానీ, ఇక్కడ మా వీనైన్ హాస్పిటల్లో అయితే కండరం కూడా కట్ చేయకుండా చేస్తున్నాం అని మజిల్ స్పేరింగ్ టెక్నిక్ అంటారనమాట. సో ఆ టెక్నిక్ తోటి కండరాన్ని కట్ చేయకుండా, ముట్టుకోకుండా పక్కకు జరిపి చేసే ఆపరేషన్ తోటి కన్వెన్షనల్ replacement కన్నా కానీ ఎక్కువ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజు వచ్చే టెక్నిక్, టెక్నాలజీ తోటి జాయింట్ రీప్లేస్మెంట్ ఆపరేషన్ చాలా సేఫెస్ట్ అని మాత్రం మనం అనుకోవచ్చు.